ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీర్వాదాలతో మనం అష్టైశ్వర్యాల్ని, ఆయురారోగ్యాల్ని, సుఖ సంతోషాలను మనస్ఫూర్తిగా కలిగి ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో బాబా గారు మన కోసం మంచి సందేశాన్ని తీసుకుని వచ్చారు. బాబా గారి సందేశాన్ని గురించి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. బాబా గారి మాటల్లో ఇటువంటి సందేశాలు మీ ముందుకు తీసుకుని రావాలంటే సాయి దివ్య లీలలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వారికి కూడా బాబాగారి సందేశాలు వారి దాకా చేరుతాయి. ఇంకా లేట్ ఎందుకు, బాబాగారి సందేశాలు, బాబాగారు మా పంపించిన సందేశాన్ని బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు నా దగ్గరకు ఏ సమస్యతో వచ్చావో నాకు తెలుస్తుంది. బిడ్డ, బయటి ప్రపంచంలో ఉండే రకరకాల భయాల్లో ఒక భ ఒక పెద్ద భయం ఈ చెడు దృష్టి, దిష్టి. దీని గురించి నువ్వు చాలా అలా చాలా ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నన్ను నమ్ము, ఈ ప్రపంచంలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంటుంది. బిడ్డ, నువ్వు దేనిపైన దృష్టి పెడతావో అదే నీ జీవితంలో జరుగుతుంది. మనుషులు చూపులు, మాటలు అవి నిప్పుల్లా తాకుతాయో నీరులా శాంతిస్తాయో వారి మనసుపై ఆధారపడి ఉంటుంది బిడ్డ. బిడ్డ, మనుషులు ఎవరైనా చూసినప్పుడు వారి మనసుల్లోని భావం ఆ చూపు ద్వారా ప్రసరిస్తుంది. అందుకే ఎవరు ప్రేమగా చూసినా అది ఆశీర్వాదంగా ఉంటుంది. కానీ ఎవరైనా అసూయతో, ద్వేషంతో చూస్తే అది నీపై ఒక రకమైన చీకటి ప్రసారం చీకటి శక్తిని ప్రసారం చేస్తుంది. దీన్నే లోకం దిష్టి, చెడు దృష్టి అంటుంది. బిడ్డ, నీ రక్షణకు నేనెప్పుడు నీడగా ఉన్నానని మర్చిపోమాకు. బిడ్డ, కేవలం నన్ను నమ్మితే సరిపోదు. నువ్వు నేర్చుకోవాల్సిన కొన్ని దివ్యమైన పాఠాలు ఉన్నాయి. నీ భయాన్ని పోగొట్టి నీ చెడు దృష్టిని తట్టుకునే శక్తిని ఇచ్చేందుకు నేను నీకు ఒక చిన్న కథ చెబుతున్నాను, విను. పూర్వం ఒక చిన్న ఊరిలో ఒకతను ఉండేవారు. అతను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. పది మందికి సహాయం చేయాలని ఎప్పుడూ ముందుండేవాడు. అతని చేతిలో ఏ పని పెట్టినా అది బంగారం అయిపోయేది. ఫలితం, అతను తన తోటి వారి కంటే తక్కువ సమయంలోనే చాలా సంతోషంగా ధనవంతుడిగా మారాడు. చుట్టుపక్కల ప్రజలు మొదట్లో అతనిని మెచ్చుకున్నారు. కానీ కొన్నాళ్ళకి వారి మనసుల్లో అతనిపై అసూయ మొదలయ్యింది. ఎప్పుడు వీడికే అంత మంచి ఎందుకు జరుగుతుందా, వీడు ఏదో మాయ చేస్తున్నాడు అని గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. అతనికి మెల్లమెల్లగా ఈ చెడు దృష్టి తగలటం మొదలయ్యింది. శారీరకంగా ఉన్నట్టుండి అతని ఆరోగ్యం దెబ్బతినటం మొదలయ్యింది. ఏ కారణం లేకుండా నీరసపడిపోయేవాడు. పనిలో అప్పటి వరకు సజావుగా సాగిన అతని పనులు అడ్డంకులు పడటం మొదలయ్యింది. నష్టాలు రావటం మొదలయ్యింది.
మానసికంగా ఆందోళనను, నిద్రలేమి, కారణం లేని చిరాకు అతన్ని చుట్టుముట్టాయి. పాపం ఆ బిడ్డ ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకున్నాడు. ఒకరోజు అలసిపోయి ఎవరికీ కనిపించని, ఎవరు ఎప్పుడూ అందరినీ చూసే ఒక గురువు గురించి విన్నాడు. ఆ గురువు ఎప్పుడూ ఒక నిప్పు దగ్గర కూర్చొని ఉంటారట. ఆ గురువు దగ్గరికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకున్నాడు. ఆ గురువు ఎవరనుకున్నావు బిడ్డా? నా రూపాన్నే వేరే విధంగా చూసినట్లు అనుకో. ఆ గురువు ప్రశాంతంగా చిరునవ్వుతో నవ్వి ఇలా అన్నాడు. బిడ్డా, నువ్వు నీ కష్టాన్ని కాదు, నీ నీ కష్టం యొక్క మూలాన్ని చూడు. నీపై ఈ దిష్టి ఎందుకు పడుతుందో పడుతుంది? ఎందుకంటే నువ్వు వెలుగుతున్నావు కాబట్టి. దీపం వెలిగితేనే కదా దానిని చూసి పురుగులు వచ్చేది. చీకట్లో ఉన్నదానిపై ఎవరి దృష్టి పడుతుంది? బిడ్డ అయోమయంగా చూశాడు. గురువు గారు ఇలా వివరించారు. నీ చుట్టుపక్ నీ చుట్టూ ఉన్న ప్రజల దృష్టి కేవలం నీ విజయం నీ విజయంపై మాత్రమే లేదు. అది నీ నిర్మలమైన మనసుపై, నీ శ్రద్ధపై ఉంది. వాళ్ళు దేన్ని చూ దీన్నే చూడలేకపోతున్నారంటే నీ లోపల ఉండే రక్షణ రక్షా కవచాన్ని. ఆ గురువు ఆ బిడ్డకి మూడు ముఖ్యమైన విషయాలను ఉపదేశించారు. అవే ఈ చెడు దృష్టిని నిరోధించే అదృశ్య కవచంలోని మూడు స్తంభాలు. నిజమైన ప్రేమ. ఎవరైతే నిన్ను అసూయతో చూస్తున్నారో వారిని నువ్వు చూ వారిని నువ్వు జాలితో చూడు. వారి మనసుల్లో కూడా శాంతి కలగాలని కోరుకో. నీ మనసులో ఎవరిపైనా ద్వేషం లేకపోతే వాడి చెడు చెడు భావన నీ మనసులోకి చొరబడలేదు. ప్రేమ అనేది ఒక పెద్ద అద్దం లాంటిది. చెడు భావనలు ఆ అద్దంపై పడిన వెంటనే అవి తిరిగి ఆ పంపిన వారిపైనే పడి శాంతి శాంతించిపోతాయి. ఆహారం లేని జీవితం. నీ కష్ నీ కష్టం, నీ విజయం గురించి గొప్పలు చెప్పుకోవడం మానేయ్. నీ విజయాలకు నీకు సహాయం చేసిన ఆ పరమేశ్వరుడికి కృతజ్ఞతలు చెప్పు. నేను అనే అహంకారం ఎక్కడ ఉంటుందో అక్కడ నుండి అక్కడ నుంచే దృష్టి లోపలికి ప్రవేశిస్తుంది. అహంకారం లేకపోతే వారికి నిన్ను నిన్ను చూసి అసూయ పడడానికి ఒక స్పష్టమైన లక్ష్యం కనిపించదు. నిరంతరం ని నిరంతరం నామ దైవనామస్మరణ. నిత్య జీవి నిత్యం నీ ఇష్ట దైవాన్ని, ఆ పరమాత్ముడిని మనసులో తలుచుకో.
నీ నాలుకపై ఆయన నామం ఉండ ఉండని. ఆ నామస్మరణ నీ చుట్టూ ఒక శుభ్రమైన శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇది ఒక కవచం లాంటిది. ఎవరైనా చెడుగా ఆలోచించినా ఆ భావన ఈ కవచాన్ని దాటి లోపలికి రాలేదు. ఇది అది కేవలం బయటే ఆగిపోతుంది. బిడ్డ ఆ గురువు మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. ఆ బిడ్డ ఆ గురువు మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. పాత పద్ధతులైన దిష్టి తీయటం వంటి వాటిపై ఆధారపడకుండా తన మనస్సును, మాటను, జీవితాన్ని ఆ గురువు చెప్పినట్లు మార్చుకున్నాడు. కొన్నాళ్ళకి ఏం జరిగిందో తెలుసా? అతనిపై పడిన చెడు దృష్టి ప్రభావం మొత్తం ఆగిపోయింది. అతను జీవితం మళ్ళీ పాత రోజుల్లాగే సంతోషంగా, విజయవంతంగా మారిపోయింది. బిడ్డా, ఈ కథలో నీకోసమే చెప్తున్నాను. నువ్వు కూడా ఎవరి ఎవరినో చూసి భయపడకు. నీకు నేను ఇచ్చే మూడు ముఖ్యమైన ఉపదేశాలు ఇవే. శ్రద్ధ ముఖ్యం. ఈ ప్రపంచంలో ఏది జరిగినా అది నీ కర్మ ఫలమే అని నమ్ము. నీ చుట్టూ ఉండే మంచి విషయాలపై శ్రద్ధ పెట్టు. ఎవరైనా నీపై దిష్టి వేస దిష్టి పెడితే అని నువ్వు అనుకుంటే వెంటనే దానికి చింతించకు. బదులుగా నీ సామర్థ్యం శ్రద్ధ నీ సామర్థ్యంపై శ్రద్ధ పెట్టు. నీ పనిపై శ్రద్ధ పెట్టు. అప్పుడు ఆ చెడు దృష్టి శక్తి మొత్తం శూన్యం అయిపోతుంది. పవిత్రమైన రక్షణ. ఉదయం లేచిన వెంటనే స్నానం చేసి నీ శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటావో నీ మనసును కూడా అంతే పవిత్రంగా ఉంచుకో. ఎవరిని నిందించకు. పది మందికి మంచి చేయాలనే ఉద్దేశాన్ని ఉంచుకో ఉంచు అలవాటు చేసుకో. నీ మనసును స్వచ్ఛంగా ఉంటే ఆ స్వచ్ఛత ఒక తెల్లని అగ్నిగోళంలాగా నిన్ను చుట్టుముట్టుతుంది. చెడు దృష్టి ఆ గోళాన్ని తాకి తాకిన వెంటనే కాలిపోతుంది. నీకు భయం కలిగినప్పుడు ఆ భారాన్ని నా మొత్తం నా పాదాల దగ్గర పెట్టి వెళ్ళు. ఒక భక్తుడిని చూసుకోవాల్సిన బాధ్యత నాది. నువ్వు కేవలం నిజాయితీ, ధర్మంగా బతుకు. ఓం శ్రీ సాయిరామ్ అని తలుచుకో. నీకు ఎటువంటి కష్టం వచ్చినా నేను నేను నిన్ను ఆ కష్టం నుంచి రక్షిస్తాను. నా విభూది నీపై ఎప్పుడు రక్షగా ఉంటుంది. బిడ్డ, గుర్తుంచుకో, నీకు రక్షణ కావాలంటే నీ మనసులో నమ్మకం అనే కోట కట్టు. నీ చుట్టూ ఉండే రక్షా కవచం ఏదో బయట నుండి రాదు. అది నీ నీలోని నుంచే ఉంటుంది వస్తుంది. అది నీలోని నుంచే వస్తుంది. ప్రతి ప్రతి క్షణం ప్రేమతో, ధైర్యంతో, దైవచింతనతో ఉండు. అప్పుడు ఆ చీకటి నీ దగ్గరికి రాలేదు. నీకు భయం కలిగినప్పుడు ఆ భారాన్ని నా మొత్తం నా పాదాల దగ్గర పెట్టి వెళ్ళు. ఒక భక్తుడిని చూసుకోవాల్సిన బాధ్యత నాది. నువ్వు కేవలం నిజాయితీ, ధర్మంగా బతుకు. ఓం శ్రీ సాయిరాం అని తలుచుకో. నీకు ఎటువంటి కష్టం వచ్చినా నేను నేను నిన్ను ఆ కష్టం నుంచి రక్షిస్తాను. నా విభూది నీపై ఎప్పుడూ రక్షగా ఉంటుంది. బిడ్డా, గుర్తుంచుకో, నీకు రక్షణ కావాలంటే నీ మనసులో నమ్మకం అనే కోట కట్టు. నీ చుట్టూ ఉండే రక్షా కవచం ఏదో బయట.